Kunal అంటే ఎవరికీ తెలియదు, కానీ ప్రేమికుల రోజు హీరో అంటే మాత్రం ఇట్లే అర్థమైపోతుంది. హర్యానాలో జన్మించిన Kunal Singh 1999లో తమిళ చిత్రం కాదలార్ దినంతో మొదలైంది. ఇదే సినిమాను తెలుగులో ప్రేమికుల రోజుగా విడుదల చేశారు. ప్రముఖ బాలీవుడ్ నటి సోనాలి బింద్రతో కలిసి నటించిన ఈ రొమాంటిక్ చిత్రం అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఇంటర్నెట్లో ప్రేమించుకునే యువ విద్యార్థి పాత్రలో Kunal నటన అప్పటి యూత్ను విశేషంగా ఆకట్టుకుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం కూడా సినిమా విజయానికి దోహదపడింది. ఈ ఒక్క సినిమాతో Kunal ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. అయితే తొలి సినిమా ఇచ్చిన భారీ విజయాన్ని ఆయన తదుపరి చిత్రాలు అందుకోలేకపోయాయి. దీంతో ఆయన కెరియర్ ఆశించిన స్థాయిలో ముందుకెళ్లలేదు. కొన్ని సంవత్సరాల పాటు వరుసగా కొన్ని తమిళ చిత్రాల్లో నటించినప్పటికీ అవి పెద్దగా ఆడకపోవడంతో అవకాశాలు తగ్గిపోయాయి. నటుడిగా అవకాశాలు తగ్గడంతో Kunal Singh సినిమా ఇండస్ట్రీలో కొనసాగడానికి వేరే మార్గాలు వెతుక్కున్నాడు. ఆయన కొన్ని సినిమాలకు అసిస్టెంట్ ఎడిటర్గా పనిచేశాడు కూడా. ఆ తర్వాత సొంతంగా బాలగిరి అనే నిర్మాణ సంస్థను స్థాపించి నిర్మాతగా మారాడు. అయితే అక్కడ ఆయన్ని దురదృష్టమే వెంటాడింది. ఆయన నిర్మించిన సినిమాలు ఆశించిన ఫలితాన్ని అందుకోలేదు. దీంతో ఆయనకు తీవ్రమైన ఆర్థిక సమస్యలు, అప్పులు పెరిగాయని అప్పట్లో బాగానే వార్తలొచ్చాయి. వ్యక్తిగత జీవితంలో భార్య అనురాధ సింగ్, ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ కెరియర్, ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆయన తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యాడు అంటారు సన్నిహితులు. ఈ ఒత్తిడి తట్టుకోలేక గతంలో 1-2 సార్లు ఆత్మహత్యా ప్రయత్నం కూడా చేసుకున్నట్లు కొన్ని కథనాలొచ్చాయి. అవకాశాలు లేకపోవడం, అప్పుల బాధ, నిర్మాతగా వైఫల్యం వంటి కారణాల వల్ల ఆయన తీవ్ర నిరాశలోకి కూరుకుపోయాడు. అందులోంచి బయటకు రాలేకపోయాడు. 2008 ఫిబ్రవరి 7వ తేదీన తన 31వ ఏట ముంబైలోని తన అపార్ట్మెంట్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు Kunal. ఆయన మరణం అప్పట్లో ఇండస్ట్రీలో పెను సంచలనం. మొదట ముంబై పోలీసులు ఆయనది ఆత్మహత్యగానే కేసు నమోదు చేశారు. అయితే ఆయన తండ్రి రాజేంద్ర సింగ్ మాత్రం తన కొడుకు శరీరంపై అనుమానాస్పద గాయాలు ఉన్నాయని, ఇది ఆత్మహత్య కాదని, హత్య అయి ఉంటుందని అనుమానాన్ని వ్యక్తం చేస్తూ రీఇన్వెస్టిగేషన్ కోరాడు. దీంతో ఈ కేసు సిబిఐకి కూడా అప్పగించబడింది. All India Institute of Medical Sciences కు చెందిన ప్రొఫెసర్ టిడి డోగ్రా సిబిఐతో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించి కునాల్ది ఆత్మహత్యే అని అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ Kunal Singh మరణం వెనుక ఉన్న అసలు కారణాలు ఇప్పటికీ బయటకి రాలేదు. ఏదేమైనా చిన్న వయసులోనే ఒక పెద్ద విజయాన్ని అందుకున్న యువ నటుడి జీవితం అంత విషాదకరంగా ముగియడం నిజంగా బాధాకరం.